హాయ్ అండి, CM కిచెన్కి స్వాగతం. నేను మీ దివ్య. ఈరోజు చేయబోయే రెసిపీ ఇప్పటి వరకు ఎవ్వరూ చేసి ఉండరండి. మీరు యూట్యూబ్ ఛానల్ మొత్తం నెలకండి, అస్సలు ఎక్కడా దొరకదు ఈ రెసిపీ. కాకరకాయ ఉల్లి పోపు. చూస్తుంటే ఎగ్ పోపులా ఉంది కదా, కాదండి, కాకరకాయ పోపే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళకి పెట్టారంటే ఇది కాకరకాయ అని అడుగుతారండి, అంత టేస్టీగా ఉంటుంది. అన్నంలో కలుపుకొని తింటే ఉంటుందండి, అస్సలు మర్చిపోలేరు ఆ అనుభూతిని. ఒకసారి ఈ కర్రీ ఎలా చేయాలనేది మనం చూద్దాం. మా పెరట్లో కాసిన కాకరకాయలేనండి, ఓ అర కేజీ తీసుకున్నాను. కాకరకాయలని నీట్గా వాష్ చేసి కట్ చేసి పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. చాలా చిన్న సైజు, మనం ఉల్లి తరుక్కొస్తాం కదా, ఆ విధంగా కాకరకాయలను కూడా కట్ చేసుకోవాలి. తర్వాత పోపు కోసం కంటే కొద్దిగా ఎక్కువ ఆయిల్, అంటే మరో 2 స్పూన్లు ఎక్స్ట్రా వేసుకొని బాగా కాగాక ఇందులో సగం ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోవాలండి. మరీ డీప్ ఫ్రై అంటున్నాను కదా అనేసి ఎక్కువ ఆయిల్ అయితే తీసుకోకండి. ఈ కర్రీకి సరిపడే అంత ఆయిల్ తీసుకొని అందులో మరో 2 స్పూన్లు వేసుకోండి. అదే డీప్ ఫ్రైకి సరిపోతుంది. ఆ తర్వాత కర్రీ వండడానికి కూడా అదే ఆయిల్ సరిపోతుంది. ఎందుకంటే కాకరకాయ ఫ్రై చేసిన ఆయిల్ మరే కూరల్లో కూడా అంతగా పనికిరాదు, కొద్దిగా చేదనిపిస్తుంది కాబట్టి. ఇలా 75% అయితే కాకరకాయ ఫ్రై చేసుకోవాలి. మరీ 100% చేసుకుంటే గట్టిగా అయిపోతాయి కాకరకాయ ముక్కలు. కొద్దిగా స్మూత్గా ఉండేటప్పుడే కాకరకాయ ముక్కల్ని తీసుకోవాలి. చూసారు కదా, డీప్ ఫ్రై మాత్రం 75% మాత్రమే చేసుకోవాలి. ఇలా తీసుకొని వేరే బౌల్లో వేసుకోవాలి. తర్వాత మరి అదే ఆయిల్లో చూసారు కదండి, ఈ విధంగా ఫ్రై అయ్యాక మళ్ళీ ఆ మిగతా ఆయిల్లో సగం ఉంచాం కదండి, ఆ ముక్కల్ని కూడా వేసి మళ్ళీ అదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కాకరకాయ ముక్కలన్నింటినీ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కాకరకాయ ఉల్లి పోపు అని చెప్పాను కదండి, దానికోసం నేను ఉల్లిపాయలను కూడా కొంచెం ఎక్కువనే తీసుకున్నాను. అంటే ఓ 5-6 ఉల్లిపాయల్ని ఇలా సన్నంగా కట్ చేసి పెట్టుకొని ఉల్లిపాయలని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా 75% మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్నాక 2 పచ్చిమిరపకాయలని ఈ విధంగా సన్నంగా కట్ చేసి వేసుకున్నాను. ఈ విధంగా ఫ్రై అయ్యాక రుచికి సరిపడంత ఉప్పు, అలాగే ఒక పావు స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం, అలాగే 1 స్పూన్ గరం మసాలా, ఈ స్పైసెస్ అన్నీ వేసాక బాగా కలుపుకోవాలండి. ఉల్లిపాయలకి ఈ స్పైసెస్ అన్నీ బాగా పట్టేంతవరకు ఫ్రై చేసుకొని ముందుగా మనం ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా వేసుకొని కాకరకాయ ముక్కలు ఈ పోపులో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి.
కాకరకాయ ముక్కలు వేశాక మరో 2 నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ ఉల్లిపాయ ముక్కలు కాకరకాయ ముక్కలకి బాగా పట్టేంత వరకు, కాకరకాయలోని చేదు ఉల్లిపాయ ముక్కలకి పట్టేలా, ఉల్లిపాయలోన తీపంతా కాకరకాయ ముక్కలకి పట్టేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే కలుపుతూ మీడియం ఫ్లేమ్ మీద 2 నిమిషాల పాటు వేగించుకోవాలి. ఇలా వేగించుకున్నాక గ్యాస్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ ఉల్లిపోపు రెడీ అయ్యిందండి.
నేను చేసే ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే మీ ఇంట్లో కూడా చేసి పెట్టండి. మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. అలాగే లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ CM kitchen అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.